ఒకసారి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి కామెడీ చూద్దాం.
చాలా మందికి అనిపించవచ్చు కూడా, మరీ జగన్ ముక్కుసూటి మనిషి, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు పెళ్ళాలని చెప్పి తప్ప ప్రజా సమస్యలు రాష్ట్రంలో ఏ ఏ సమస్యలు లేనట్టు, రాష్ట్రంలో డెవలప్ అయిపోయినట్టు, రాష్ట్రం వృద్ధిలో ఉన్నట్టే మాట్లాడతాడు. మసిపూసి మారేడుగా చేస్తారు ఇలా మీడియా అంతా, సాక్షి మీడియా కానీ మిగతా ఛానల్స్ అన్ని బ్రోకర్ ఛానల్స్ అదనమాట.
కానీ ఒకటి చెప్తా ఉన్నా,
చెప్పు.
ఓడిపోయిన పర్వాలా, అధికారం కోసం అబద్ధాలు చెప్పడం, అధికారం కోసం మోసం
అస్సలు అబద్ధాలు చెప్పలేదు మీరు. మూడు రాజధానులు కడతామని అబద్ధం చెప్పలా, పోలవరం సంవత్సరంలో పూర్తి చేస్తామని ఐదు సంవత్సరాలు గడపడం అబద్ధం చెప్పలా, ఆ నిధులు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు, ఓసీబీసీ కార్పొరేషన్ నిధులు కూడా మళ్లించి మీ ఇష్టానుసారంగా మీ ప్యాలెస్లకి, మీ బాత్రూమ్ టాయిలెట్లకి ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి షవర్లు కొనుక్కుని టబ్బులు బాత్ టబ్బులు కొనుక్కుని అస్సలు అబద్ధం చెప్పలా, అస్సలు నిధులు మళ్లించలా,
చేయడం ధర్మం కాదనే, న్యాయం కాదనే జగన్ ఎప్పుడు నమ్ముతాడు.
అస్సలు ధర్మం కాదు. అబ్బో ధర్మం న్యాయం గురించి మాట్లాడు.
రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు చెయ్యని హామీలను మోసం చేసిన పరిస్థితుల్లో ప్రజలు ఏ స్థాయిలో గుర్తుపెట్టుకుని
అసలు నెగ్గింది ఇప్పుడు నెల రోజులు అవ్వలేదు, ఆ ఇప్పుడు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడే చంద్రబాబు నాయుడు మోసపు హామీలు ఇచ్చేశారు, చెయ్యని హామీలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను క్వశ్చన్ చేస్తా అంటున్నాడు. ఈయన చేసింది ఈయన పీకింది ఏంట్రా ఐదు సంవత్సరాలు అంటే ఈయన చేసింది పీకింది ఏమీ లేదు. ప్రజలు సైలెంట్ ఓటింగ్ తోటి రెండు పంగనామాలు అంటే పదకొండు ఇచ్చారు, నూట డెబ్బై ఐదుకి పదకొండు ఇచ్చారు. ఇరవై ఒకటి పోటీ చేసిన జనసేన కూడా ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచింది. ఆ టీడీపీ కూడా బ్రహ్మాండమైన విజయం వచ్చింది. మరి ఎందుకు జగ ప్రజలందరూ వ్యతిరేకించారు? నీ మోసపు హామీలు, మోసపు పథకాలు ఎలా కుడి చేత్తో వచ్చి ఎడం చేత్తోటి దె బూతులు వచ్చేస్తున్నాయి. అది కాకపోతే ఎందుకు నా నామాలు పెడతారు నీకు? మళ్ళీ నువ్వు చెప్తున్నావు మోసపు హామీలని. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన హామీలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో క్వశ్చన్ చేయడానికి ఇప్పుడే చెప్పేస్తున్నాడు ఈ మోసపు హామీలని. అప్పటికి నెరవేరుతారో లేదో కూడా ఈయనకి తెలీదు, మాకు తెలీదు. ఈయన ఇప్పుడే చెప్పేస్తున్నాడు. అప్పటికి నెరవేర్చడానికి ఫిక్స్ అయిపోయాడు అనమాట. అంటే నెరవేర్చినా నెరవేర్చకపోయినా ఈయన విమర్శించడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. అప్పటి వరకు ఈయన బయట ఉండాలి కదా, జైలుకి వెళ్ళకుండా.
మళ్ళీ మనల్ని ఆశీర్వదిస్తారు అని అంటే చంద్రబాబు నాయుడుకు సింగిల్ డిజిట్లలోనే నెంబర్స్ వచ్చే పరిస్థితి కూడా ఆ రోజు
మళ్ళీ గెలిపిస్తారని నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ సింగిల్ డిజిట్ పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటున్నాడు. అసలు ఆశగా అద్దు ఉండాలి, గో సిగ్గు ఉండాలి అని అంటారు, ఊరికే అనరు. సింగిల్ డిజిట్ వస్తుంది ఇరవై తొమ్మిదిలో అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడు?
దూరంగా లేదు.
పెద్ద దూరం లేదంట రెండు వేల ఇరవై.
ఇది వాస్తవం.
ఇది వాస్తవం అంట.
చాలా.
ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ దొబ్బింది, అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు అనడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం లేదు.
జ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరుగుద్దో అనేది ఇప్పుడే జాతకం చెప్పేస్తున్నాడు. ఆయనకి ఇచ్చిన పదకొండు సీట్లలో ఈ రోజు ఈయన వెనకాల కూర్చున్న వాళ్ళు ఎంతమంది అంటే ఇద్దరు కనపడుతున్నారు, ఈయనతో కలిపి ముగ్గురు. పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే ఆయన. ఓ ఏది మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటా కూడా ఏమైనా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు ఉపయోగపడే, రాష్ట్రానికి ఉపయోగపడే, దేశానికి ఉపయోగపడి ఏమైనా చేశాడంటే పోనీ ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు మనం. ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే ఆయన, సాధారణ ఎమ్మెల్యే. ఆయనకు పదకొండు గెలిస్తే ఆయన కూడా వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే ఇద్దరు, ఆయనతో కలిపి ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీ ఈ రోజు అసెంబ్లీలో. అది ముగ్గురు ఎమ్మెల్యేలు పదకొండు మంది గెలిస్తేనే నువ్వు ఇంత ఉచ్చగార్చుకుని ఇంత భయపడుతుంటే జనసేనకి టీడీపీకి, మరి ఒక్క ఎమ్మెల్యే గెలుచుకుని ఓడిపో రెండు చోట్ల ఓడిపోయి కూడా ధైర్యంగా ముందుకొచ్చి పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారిని చూసి నువ్వు ఎంత భయపడి ఉంటావు ఆ రోజు. ఆ భయాన్ని కవర్ చేసుకోవడానికి ఎప్పుడు చూసినా పెళ్ళిళ్ళు, ప్యాకేజు, పొత్తు, లేకపోతే దత్తపుత్రుడని విమర్శలు చేస్తానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పదకొండు మంది గెలిచారు మీకు, మీరే అంత భయపడితే మరి ఒక్క ఎమ్మెల్యే రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు అంత ధైర్యంగా ఎలా నిలబడ్డారంటావు? ఎలా నిలబడ్డారంటే అది పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, నిబద్ధత, నీతిగా ఉన్నారు కాబట్టి, ఎటువంటి అక్రమాలు అవినీతికి పాల్పడలేదు కాబట్టి ఆయన జీవిత చరిత్రలో ఇప్పటి వరకు ఆయన అలా నిలబడగలిగారు. మీరు అవినీతి అక్రమాలు ఎన్నో దోపిడీ దుర్మార్గాలు చేశారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని, తర్వాత మీరు గెలిచిన తర్వాత కూడా అడ్డు పెట్టుకుని ఈ ఐదు సంవత్సరాలు దోచుకున్నారు కాబట్టి మీకు పదకొండు వచ్చినా కానీ భయం పడుతుంది, ఇంకా దడ పడుతుంది. ఇంకా నాలుగు రోజులు ఆగితే మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కే అసెంబ్లీ వాకౌట్ చేసి వెళ్ళిపోయి ప్యాలెస్లో పడుకుని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎంజాయ్ చేసి లాస్ట్ ఒక సంవత్సరం ముందు వచ్చి మళ్ళీ ముద్దుల యాత్ర పాదయాత్ర చేస్తారు. ఇంతకు మించి చేసేదేముంది, మీకు అలవాటే కదా అది. సో ప్రజలారా, ఇలాంటి నా మాటలు నమ్మకండి. ఈ నమ్మినా కానీ పీకేదేమి లేదు ఈ జగన్మోహన్ రెడ్డి. జై హింద్, సేవ్ ఏపీ.